Hello my dear friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి just normal video, cleaning video అనమాట. సో ఇప్పుడైతే క్లీనింగ్ అనేది ఏమీ చేయట్లేదులే, కానీ కొంచెం వర్క్ ఉండడం వల్ల ఇవాళ వీడియో ఏమి తీయలేకపోయాను అనమాట. జస్ట్ నార్మల్ వీడియోనే. సో ఇదిగోండి, ఇదంతా ఇప్పుడు క్లీన్ చేయాలి క్లీన్ చేయాలి ప్లస్ వీటికి వాటర్ పెట్టేసి బయట కట్టేయాలన్నమాట. ఇదిగోండి, కోళ్ళన్నీ మాయే, ఇవి మా కోళ్ళేనండి ఇవి కూడా. సో కొంచెం వర్క్ ఉండటం వల్ల పాల్వంచ వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకే వీడియో ఏం పెట్టలేదు, తీయలేదు. సో వీటిని కట్టేస్తే అప్పుడు ఈ క్లీనింగ్ అనేది చేసేది ఉంటుంది అనమాట. మార్నింగ్ పేడలు తీయలేదు, ఈవినింగ్ పేడలు తీయలేదు, ఏది తీయలేదనమాట. సో అది లేచింది. సో అమ్మ వాళ్ళందరూ చేను దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ కోళ్ళకి మీకు చూపించాను కదా, కోళ్ళకి పాకలాగా వేసాము. కానీ అది బ్లాక్ కలర్ది పరదా వేద్దాం అనుకున్నాము దీని మీద దీని మీద ఇంకా అంటే మనీ కొంచెం అడ్జస్ట్ అవ్వక కొనలేదనమాట. మనీ అడ్జస్ట్ అయ్యాక ఒక చిన్న పరదా తీసుకొని అయితే దీని మీద కప్పేస్తామన్నమాట. కప్పేస్తే మంచిగా ఈజీగా ఉంటుంది వాటికి, కోళ్ళకి కప్పేయడానికి. సో ఇది కూడా మాదేనండి, ఈ కోడి కూడా. ది ఈ కోడి గుడ్లు కోతి తినేసింది అనమాట. చాలా గుడ్లు వేసుద్దండి, దగ్గర దగ్గర ట్వంటీ దాకా వేసుద్ది అనమాట. చాలా తినేసింది. ఇప్పుడైతే ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. సో ఒకదాన్ని చూసి ఒకటి లేస్తున్నాయి. సో వీటికి కొంచెం గడ్డి పెట్టేస్తాను. ఇదంతా క్లీన్ చేయాలండి, చాలా వర్క్ ఉందన్నమాట, క్లీన్ చేయాలి.
పాల్వంచ వెళ్ళే వరకు లేకపోతే ఇదంతా అయిపోయేది క్లీన్ చేయడం, ఇదంతా అయిపోయేది అనమాట. సో ఇక్కడైతే క్లీన్ చేసాను, డ్రాగన్ మొక్కల దగ్గర అయితే క్లీన్ చేసేసాను. ఇదిగోండి ఇక్కడైతే క్లీన్ చేసేసాను. ఈ అంజూరు మొక్క కూడా సగం కట్ చేసేయాలి, బాగా హైట్ ఎదిగిపోతుంది. కట్ చేస్తూ ఉంటేనే కొంచెం పూత కాపు బాగా వస్తుందన్నమాట. ఇదిగోండి చూసారా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి ఇవి ఈవినింగ్ లోపు విచ్చుకుంటాయి ఫ్లవర్స్ అయితే, ఈవినింగ్ లోపు విచ్చుకుంటాయండి.
తీస్తున్నా.
తీస్తావా? పైన అది పడకుండా
ఏది పడుతున్నాయి బట్టలు ఇప్పుడు తీస్తా.
నన్ను తీస్తున్నావా? దగ్గరికి రా.
అది పొడవడానికి వస్తుంది.
దా.